ఆయన ఆలోచించాడు, రైతు ముసలివాడు, ఏ కొడుకు ఇవ్వాలి, ఏ కొడుకైతే తెలివైన వాడో ఆ కొడుక్కి పెత్తనం ఇవ్వాలి అనుకున్నాడు రైతు. ముగ్గురు కొడుకులకి పరీక్ష పెడదామని ఆలోచించి ముగ్గురిని దగ్గరకు పిలుచుకుని తండ్రి ఇట్లా అన్నాడు, నాయనా నేను ముసలివాడిని అయ్యాను, ఇక ఎన్నాళ్ళు బతుకుతానో తెలియదు, అట్లా పోయి కాశీ, రామేశ్వరం, తిరుపతి ఒక సంవత్సరం పాటు యాత్ర చేసి వస్తాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. సరే నాయనా అన్నారు కొడుకులు. అయ్యా, నా దగ్గర మూడు బస్తాల వడ్లున్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా ఇస్తున్నాను, ఈ మూడు బస్తాలు జాగ్రత్తగా కాపాడి నేను వచ్చిన తర్వాత నాకు మీరు అప్పచెప్పాలిరా అన్నాడు. అలాగే నాయనా, అదెంత పనిలే, ఒక బస్తా వడ్లే కదా, కాపాడుతాంలే అన్నారు కొడుకులు. తండ్రి యాత్రకు వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత పెద్ద కొడుకు పెద్ద కొడుకు ఏమనుకున్నాడంటే, ఈ ముసలాడు సంవత్సరం పోయినాడు యాత్రకి, ఆ రోజుల్లో వస్తాడో మధ్యలో చస్తాడో, వచ్చిందాక ఈ బస్తాకి నేనెక్కడ కాపలా ఉండాలి, వచ్చినప్పుడు సమాధానం చెప్పుకుందాంలే అని సంక్రాంతి పండుగ రాగానే మొగుడు పెళ్ళాం ఒడ్లు దంచి అరిసెలు గారెలు బూరెలు చేసుకొని తిని ఆ బస్తాని ఇసిరి అవతల బారేశారు పెద్ద కొడుకు. రెండో కొడుకు మంచివాడే గాని తెలివి తక్కువవాడు. నాయన వస్తే ఈ బస్తాకి నేను ఇవ్వకపోతే నాయన తిడతాడేమోనని పగలు దాని చుట్టూరు దాని దగ్గరే కూర్చొని బస్తాని చూస్తూ కూర్చునేవాడు. రాత్రిపూట దాని తల కింద దిండుగా పెట్టుకొని పడుకునేవాడు. అట్లా కాపలా కాశాడు. గాని లోపల పురుగు చేరి ఒడ్లు మొత్తం తినేసింది. కొడుకు గ్రహించలేకపోయాడు. సంవత్సరం అయ్యేసరికి తోలు మిగిలింది, తొక్క మిగిలింది, కానీ లోపల గింజ మిగలలేదు. తెలివి తక్కువవాడు. మూడో కొడుకు ఏం చేశాడంటే, నాయన రావడానికి సంవత్సరం ఉంది కదా అని చెప్పి ఒడ్లు పొలంలో జల్లితే ఆరు నెలలకి ఒక ముప్పై బస్తాలు వచ్చాయి. ఇంకో ఆరు నెలలు పంట పండిస్తే ఇంకొక ముప్పై బస్తాలు వచ్చాయి. నాయన వచ్చేసరికి ఇంటి నిండా వడ్ల బస్తాల మూటలేసి పెట్టాడు. నేను మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే, ఆ రైతు తిరిగి వచ్చిన తర్వాత ఏ కొడుక్కి పెత్తనమిస్తాడు అని అడుగుతున్నాను. అరిసెలు గారెలు బూరెలు తినేసి పండగ చేసుకొని సంచి పక్కనేసినటువంటి పెద్ద కొడుక్కిస్తాడా? తెలివి తక్కువ వాడైనటువంటి రెండో కొడుక్కిస్తాడా? ఒక్క బస్తా వడ్లని ముప్పై బస్తాలు అరవై బస్తాలు చేసి తండ్రి వచ్చేసరికి ఇంటి నిండా కూడా ధాన్యం నింపినటువంటి మూడో కొడుక్కి పెత్తనం వస్తుందా? ఆలోచించండి, ఎవరికి వస్తుంది పెత్తనం?
కదా? చంద్రబాబు నాయుడు గారు మీకు పెద్ద కొడుకుగా కనిపిస్తున్నాడా, రెండో కొడుకుగా కనిపిస్తున్నాడా, మూడో కొడుకుగా కనిపిస్తున్నాడా? ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయాన్ని తెలంగాణలో వదిలిపెట్టొచ్చా మనం. ఆదాయం వాళ్ళకి మొత్తం ఖర్చు చేసుకొని మళ్ళీ ఇరవై ఐదు వేల కోట్ల అప్పు చేసుకొని కూర్చున్నారు తెలంగాణలో. అంత ఖాళీ చేసుకున్నారు. ఏమీ లేని దగ్గర మనకి ప్రధానమంత్రి గారు ఇంత మట్టి అన్ని నీళ్లు మన మొహాన కొడితే ఆ మట్టిలో నుంచి ఆ నీళ్ళలో నుంచి ఈ రోజు ఇంతటి ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకుంటూ వచ్చినటువంటి మూడో కొడుకు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వాళ్లే పెత్తనానికి అర్హులు అని నేను చెప్తున్నాను. ఈ రోజు ఓర్వకల్లులో విమానం ఎగిరింది. కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతంలో మొట్టమొదటి ఎయిర్పోర్ట్ వచ్చింది, విమానం గాలిలోకి ఎగిరింది. అదే ఓర్వకల్లులో ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి సోలార్ ప్రాజెక్టు రన్ అవుతా ఉంది. ప్రపంచంలోనే పెద్దదైనటువంటి ఒక సోలార్ పార్క్ రన్ అవుతా ఉంది. తిరుపతిలో ఒక పెద్ద పరిశ్రమ శ్రీ సిటీ సెల్ ఫోన్లు తయారవుతున్నాయి. మన అనంతపూర్లో కార్లు తయారవుతున్నాయి. ఏమీ లేనప్పుడు వడ్డీ ఇస్తరి మంచి నీళ్లు ఇచ్చి మనల్ని అవమానం చేసినప్పుడు కూడా మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నటువంటి మూడవ కొడుకు చంద్రబాబు నాయుడు గారు. ఆయనే ఆ పెత్తనానికి అర్హులు, ఆ అధికారానికి అర్హులు, ఈ రాష్ట్రాన్ని పాలించడానికి అర్హులని మీరు అనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. అమ్మలు, మీ దీవెన కావాలి మాకు గట్టిగా. ఆడపడుచుల దీవెన గొప్ప దీవెన. మీరు అలా కాదు, చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలి, అందరూ చూస్తారు. Very good. ఇంకా ఇంకా గట్టిగా. కుర్రాళ్ళు మీరు, పెద్దలు మీరు, ఈ మాట నిజమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజమా కాదా? ఏరా విజిల్ ఐటమ్ వచ్చా మీకు? వేయండిరా విజిల్. Super super.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.